దెందులూరు నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నియోజకవర్గంలో గెలుపోటములపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చర్చించుకుంటారు. అటువంటి దెందులూరు నియోజకవర్గంలో దశాబ్ద కాలం పాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గంలో జెండా పాతింది. అయితే గత ఇరవై నెలల పాలనలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పరిపాలన ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందో ఈ నియోజకవర్గంలోనూ ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ పేరేం పేరు?
నాగేంద్రరావు అండి, దన్నే కొత్తూరు, ఈ ఊరే.
ఏ ఏ ఊరు? ఈ ఊరేనా? ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని చేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుందండి. ఎలా ఉందండి పనితీరు?
బా బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఎలాగా
రైతులు రైతు భరోసా అంటున్నారు, అదే అంటున్నారు, ఇదే డబ్బులు వేస్తున్నారుగా, బాగానే ఉంది, బాగానే ఉంది.
పరిపాలన బాగానే ఉందా? గతంలో దానికి ఇప్పటికి మీకు ఏమైనా తేడా కనబడుతుందా?
తేడా కాపాడుతుంది,
చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్ ప్రభుత్వానికి తేడా ఉందా?
తేడా ఉంది.
ఏది బాగుంది?
ఇదే బాగుంది నాకు.
ఇదే బాగుందా? ఎందువల్ల
రైతు భరోసా అయ్యా వేస్తున్నారుగా డబ్బులు, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు ఇక్కడ?
బాగానే చేస్తున్నాడండి. మన ఇళ్ళ స్థలాలు ఇచ్చారుగా, బాగానే చేస్తున్నాడు.
బాగానే ఉంది. అంటే మీకు ఏదైనా ఇస్తేనే బాగున్నట్ట?
నాకేమి రాలా, నాకేం వస్తుంది? నాకు నాలుగు ఎకరాల పొలం ఉంది, నాకేం వస్తుంది? నాకేం రాలా, బాగానే ఉంది, బాగుంది.
అంటే మీకు ప్రజలకు ఏదో అన్నీ ఇస్తున్నాడు కాబట్టి బాగుంది అంటున్నారా?
అది
మరి చంద్రబాబు నాయుడు ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇచ్చాడండి? ఏమీ లేదుగా, ఏమీ లేదుగా, ఏమీ లేదుగా. మరి లేబర్కి ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, బాగానే ఉంది.
పెన్షన్ అది వస్తుందా?
నా పింఛన్ పింఛను వస్తున్నాయి, ఏడాదికి వస్తున్నాయి.
ఎలా ఉందండి ప్రభుత్వం పనితీరు?
టైం ప్రకారం అన్నీ వచ్చేస్తున్నాయి ఇంటికి అనుకునే వస్తున్నాయి. పింఛన్ ఇంతవరకు అది బ్యాంకులో అకౌంట్లో డబ్బులు పడేవి కాదు. ఇప్పుడు టైం ప్రకారం ఏ టు జెడ్ టైం అర్హత ఉన్న వాళ్ళందరూ డబ్బులు పడిపోతున్నాయి, ఇతరులు అందే కాదు. ఇప్పుడు పరిపాలన బాగుంది ప్రస్తుతానికి.
చంద్రబాబుకి ఈయనకి తేడా ఉందా?
చాలా తేడా ఉందండి, చాలా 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 తేడా ఉంది. ఆయన ఆ పార్టీ ఉన్న వాళ్ళకి ఇచ్చుకునే వాళ్ళు, ఇప్పుడు అట్ట కాదు. ఆ ఇటు అది కాదు, ఏ ఈ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరికి ఎత్తున్నారు ఎలా అయితే అలా అట్ట కాదు. మా మా కమిటీ పెట్టి తెలుగు తెలుగు కమిటీ పెట్టి వాళ్ళు కమిటీ పెట్టిన వాళ్ళ ఇష్టం వాళ్ళు ఇచ్చుకునేవాళ్ళు.
బయట వాళ్ళు వెళ్తే ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అట్ట కాదు, అర్హత ఉన్న వాళ్ళందరికీ అన్ని అన్ని లబ్ధి లెక్క అన్ని అందుతున్నాయి.
ఆంగ్లం చేస్తే వచ్చింది కదండి, ఉన్నోళ్ళకి ఇస్తలా, లేనోళ్ళకి వస్తున్నాయి.
ఆలోచన అన్ని అందుతున్నాయి, అన్ని అందుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు అందరూ అందుతున్నాయి.
బాగుంది ప్రభుత్వం, బాగా బాగుంది మరి మాకు.
ఇళ్ల స్థలాలు కానీ, పింఛన్లు కానీ, మళ్ళా ఈ పడుతున్నాయి చేలు పడిపోయినా అందరికీ పడుతున్నాయి, ప్రతి ఒక్కరే పడుతున్నాయి. ఇతరు అట్ట పడే కాదు, వాళ్ళకి ఇష్టం వాళ్ళకి పడి. అది సంగతి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారు వస్తున్నాను అన్నీ ఎమ్మెల్యే గారు అన్ని ఏ ఏ పడిపోయినా కానీ వీళ్ళు ఉన్నారుగా, వాలంటీర్స్ ఉన్నారుగా, అన్ని ఎలా చూస్తున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చి చేసే అంత ఉంటలా, అన్ని ఎలా చూస్తున్నారు వాలంటీర్లు.
ఎమ్మెల్యే గారు చెప్పక్కర్లేకుండా పని అయిపోతుంది.
అయిపోతుంది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాల్సిన ఎవరు కూడా అందరూ అన్ని వాలంటీర్లు సచివాలయాలు ఉన్నాయి కదా, అక్కడ వెళ్తుంటే మొత్తం ఇక్కడ అయిపోతున్నాయి.
వాలంటీర్లు ఉంటారు కదండి.
పరిపాలన గత చంద్రబాబు నాయుడు పాలనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏది బాగుందంటారు?
మేము బాగానే. ఏది బాగుందంటే క్రమశిక్షణ మామూలు డిసిప్లిన్గా ఆయన, తర్వాత ఈ డబ్బు సరఫరాకి ఈయన.
ఓహో, గవర్నమెంట్లో క్రమశిక్షణ ఉండేదా గతంలో అయితే?
అది గతంలో క్రమశిక్షణ ఉంది, ఇప్పుడు లేదుగా. ఇప్పుడు రోడ్లు అనంగా ఏదన్నా పోయినా బాగు చేయటం గట్రా ఏమీ లేదు ఇప్పుడు. ఇప్పుడు డబ్బు సరఫరా మాత్రం అవుతుంది. అది
సమస్యలు ఎలాగా పరిష్కారంలో అతనిది బాగుంది, ఇతనిది బాగుందా?
సమస్యలు అంటే అతనే బాగుండేవి. ఈయన ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరికి అందిందో వాళ్ళే దోసేసుకుంటున్నారు. ఎవరికి అందిందో వాళ్ళే దోసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళే చూసుకుంటున్నారు. పార్టీ తెలుగుదేశం పార్టీ ఉందంటే వాళ్ళ గురించి పట్టించుకుంటున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే చూసుకుంటున్నారు, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టించుకుంటున్నారు, వాళ్ళని పక్కన పెట్టేశారు. అది వాళ్ళైతే అందరూ సమానమే అంటున్నారు, కానీ వీళ్ళు మాత్రం చేయట్లేదు అలాగా. ఇంకేళ్ళు
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందమ్మా?
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందంటే ఇక ఎవరికి వాళ్ళే, ఏముందండి అది. ఇటువరటికి ఇప్పటికి తేడా ఉంది కదా ఎలా అయినా.
పథకాలు సక్రమంగా అందుతున్నాయండి, ఆ విషయంలో డౌట్ లేదు. కాకపోతే ఆయన అమలు జరిపే విధానం ఆయన చెప్పేస్తున్నారు, అక్కడ కింద స్థాయిలో అమలు జరిగే విధానంలో కొన్ని లోపాలు వస్తున్నాయి. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వలన జరిగే పొరపాటు కానీ వీళ్ళు రూలింగ్ పార్టీ వాళ్ళ వలన వచ్చే ఇబ్బందులు కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీసే కొంతమంది పొరపాట్లు చేస్తున్నారు. మరి అవి పొరపాట్లేనాలో తప్పులేనాలో మాకైతే తెలియదు. ఆ విధంగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు.
వ్యక్తిగతంగా మీకు ఎలా ఉందని అనాలిసిస్, మీ అనాలిసిస్?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
బాగానే ఉంది.
కరోనా ఎఫెక్ట్ కూడా వచ్చింది కదా, దాని మీద కొద్దిగా బాగానే ఉంది. సర్వీస్ అది కరెక్ట్గా అందింది, బాగుందండి. చింతమనేని ప్రభాకర్ రావు గారు ఆయన ఇండివిజువల్గా ఆయన స్వతహాగా చేసేవాడండి. ఈయన అబ్బయ్య చౌదరి గారు ఏం చేస్తున్నారంటే ముఖ్యమంత్రి యొక్క ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈయన అమలు చేస్తున్నారు. చింతమనేనికి ఈయనకి ఉన్న తేడా ఏంటంటే చింతమనేని సొంతంగా చేసేవాడు, ఆయన ఏ వర్క్ అయినా సొంతంగా చేసేవాడు.
చేసేవాడు.
ఈయన ఏంటంటే నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు జరిగే విధానం చూస్తున్నారు ఈయన అబ్బయ్య చౌదరి గారు. ఈయనకి ఆయనకి అదే తేడా.
పరిపాలన ఎలా ఉంది? ప్రజల్లో కలి కలిసి రావడం కానీ, సమస్యలు పరిష్కరించడంలో కానీ.
సమస్యలు పరిష్కరించడం అంటే అది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది అబ్బయ్య చౌదరి గారికి. కాకపోతే చింతమనేని అంత సుపీరియారిటీ అంటే అది చింతమనేని గారు ఆయన ఇండివిజువల్గా చేసేవాడు. ఆయన అక్కడ ముఖ్యమంత్రి గారితో సమస్య ఉండదు ఆయనకి, ఆయన సొంతంగా చేసేసుకునేవారు. ఈయన సొంతంగా చేయరు. ముఖ్యమంత్రి గారు ఏ అయితే ఆ పథకాలు అవన్నీ ఈయన అమలు చేస్తూ ఉంటాడు అంతే. అదే తేడా అండి, వాళ్ళ ఇద్దరికీ తేడా అదే.
అండి ఎక్కడుంటారు?
కట్టా వెంకట సుబ్బారావు, దెందులూరు గౌడవీధి.
ఓకే అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేసి ఇరవై నెలలు అవుతుంది. ఎలా ఉందండి పరిపాలన? ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుందా? ఏ రకంగా?
ఏ రకంగానా ప్రతి వాళ్ళకి ఎవరి అకౌంట్లో వాళ్ళు డైరెక్ట్గా డబ్బులు వేస్తున్నాడు. అమ్మ ఒడే కానీ, రైతు భరోసా కానీ, ఇలా రకరకాల కార్యక్రమాలు, ధాన్యం పోయినటువంటివి కానీ, ఇప్పుడు తడిసినటువంటి ధాన్యం కానీ, ఇటువంటి చాలా కార్యక్రమాలు ప్రజలకి నేరుగా డైరెక్ట్గా డబ్బులు అందుతున్నాయి. ఆయన అంత క్రితం ఈ పార్టీ ఆ పార్టీ అనే కాదు, ఎవరి చుట్టూనో ఎక్కడెక్కడో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ డైరెక్ట్గా అకౌ ఎవరి అకౌంట్లో వాళ్ళు వేస్తున్నారు. అది కాకుండా కొంచెం మనకు అందుబాటులో ఉంది ఈ పరిపాలన.
ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు వచ్చారు. ఎలా ఉందండి ఆయన పరిపాలన? ఎలా ఉంది?
ఆయన పరిపాలన బాగానే ఉంది. అసలు ఎమ్మెల్యేలకి ఏముంది ఇవాళ? డైరెక్ట్ ఎమ్మెల్యే అంటే ఏదో ఊరికే ఊళ్ళో పనులు అనేది చెప్పడం వరకే కానీ అసలు లబ్ధిదారుడికి వాళ్ళ అకౌంట్లోనే ప్రతిదీ కూడా వాళ్ళకే చేస్తుంటే ఇంకా ఎమ్మెల్యేతో పనే ఉంది. ఎమ్మెల్యే ఊరికే ఒక రకంగా చెప్పాలంటే డమ్మీ అనే డమ్మీ అని పూర్తిగా కాకపోయినా శాసనసభ్యుడు గౌరవ్. ఎమ్మెల్యే ఏదైనా విషయం ఉందనుకో వాలంటీర్కి చెప్తున్నారు. అలాగే పంచాయతీ ఈఓ, ఎంఆర్ఓ, మండల డెవలప్మెంట్ ఆఫీసర్, ఎం ఎండిఓ ఇటువంటి వాళ్ళందరికీ అందుబాటులో ఉన్నారు చెప్తున్నారు. శాసనసభ్యుడు వస్తున్నాడు, బాగానే వస్తున్నాడు, పర్వాలేదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు వ్యత్యాసం ఏమైనా కనబడ్డదా?
చాలా వ్యత్యాసం ఉంది. ఒక లోను కావాలన్నా అంటే మేము ఏ లోను తీసుకోలేదు, ఎందుట్లోనూ తీసుకోలేదు అనుకో. యాక్చువల్గా అసలు ఇక్కడ ఊర నాయకుల్ని వంద మందిని కలవాల్సి వచ్చేది అక్కడ. లేకపోతే నువ్వు కండవా వేసుకో, టీడీపీ కండవా వేసుకో, లేకపోతే ఇది వేసుకో అది వేసుకోమని చంపేసేవాళ్ళు. ఈ డైరెక్ట్గా లబ్ధి ఏదైనా పని అని అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళటం.
ఏం పేరు మీ పేరు?
అప్పనండి, కోవలండి.
ఎక్కడుంటారు మీరు? కొవ్వలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుంది. ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉందండి.
అంటే ఎలాగా
మామూలు అభివృద్ధిగా బాగానే ఉంది రైతులకి వాటికి
రైతులుగా మీకు నష్టపరిహారం బాగానే ఇస్తున్నాడా?
బాగానే పడుతుంది. అన్ని బాగా అన్నీ బాగానే పడుతున్నాయి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనబడ్డదా మీకు?
చాలా తేడా ఉందండి.
ఏ రకంగా?
మామూలుగా రైతుల వల్ల, రైతులు కానీ అమ్మఒడి కానీ వీటి వల్ల చాలా అభివృద్ధి ఉందండి.
రైతుల ఇదివరకు ఏం పడేవి కావు మీకు?
లేదండి, ఏం మామూలు పడేవి కానీ రైతులు పడేవి. కౌలుదారు వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేవాళ్ళు కదుగా, కౌలుదారు కార్డుల మీద మామూలుగా రైతుకు కూడా ఇస్తున్నాడు అండి.
ఇస్తున్నాడా?
ఈ తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఏ రకంగా మీకు అందుబాటులో ఉంటాడా?
మా అందుబాటులో అంటే మామూలు వారంటీలు ఉన్నారు కదండి, ఇంతవరకు మీద చాలా చీప్గా ఉంది వారంటీల వలన. ఇప్పుడు ఇంతవరకు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా కావాలని వారంటీ వాళ్ళకి చెప్తే వాళ్ళే చేసేస్తున్నారు. ఇంక ఎమ్మెల్యే గారి వరకు కూడా వెళ్ళక్కర్లేదండి. ఆయన బాగా రోడ్లు అవి బాగానే పోసాడు కానీ దాని గురించి కాకపోయినా వారంటీ వల్ల బాగా పని అవుతుంది.
ఏదన్నా ఉన్నా మీకు పని ఉంటే అక్కడికి వెళ్తున్నారా?
వారంటీలేనండి, డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గర ఇంతవరకు మేము వెళ్ళాల. ఏదో మామూలు నీళ్ళు గురించి ఎప్పుడైనా అవసరం తెలిసే వాళ్ళం కానీ మామూలుగా మాకు ఇది కావాలని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళక్కర్లా. వారి వారంటీల వల్ల పని అయిపోతుంది.
ఈ వ్యవస్థ గ్రామ వ్యవస్థను తీసుకోవడం బాగానే ఉందంటావా?
బాగానే ఉందండి.
సచివాలయ వ్యవస్థ వాళ్ళు వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు?
వాళ్ళు బాగానే పని చేస్తున్నారండి. పింఛనీళ్ళు పింఛనీ అని మామూలు రేషన్ వీటికి కార్డులు కార్డులు పుట్టిస్తాం, వాళ్ళు బాగానే చేస్తున్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏమైనా తేడా గుర్తించారా? ఎలా ఉంది? అది బాగుంది, ఇది బాగుందా?
తేడా అంటే ఆయన ప్రభుత్వంలో అన్ని కండిషన్గా వచ్చాయి. ఎవరో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు పెడుతున్నారు. అన్నీ కష్టం అనుకున్నదాన్ని ఈజీ చేయడానికి అలవాటు చేశారు. అంటే ఉదాహరణకి ఇప్పుడు రేషన్ షాప్ ఉందనుకోండి, ప్రజలందరూ షాప్ ముందు నుంచుని బార్లు తీరేటట్టు జనం నుంచుని తీసుకుని వెళ్ళి జనాలకి సౌకర్యం లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ వ్యాన్లు పెట్టి ఇంటింటికి అందించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా సిస్టాన్ని అమలు చేయడానికి సిద్ధమయ్యారు.
అంటే కొంతమంది ఇంటికి తీసుకురావాల్సిన పని ఉంటుందా అని అడుగుతున్నారు, దానికి ఏమంటారు మీరు?
ఇంటికి
ఇంటింటికి రేషన్ తీసుకురావడం అవసరమా అని ప్రతిపక్ష పార్టీలు అంటున్నారు, దానికి ఏమంటారు?
అవసరమా అంటే ఒకటండి, ఎప్పుడైనా సరే సంక్షేమ పథకం అనేది ఏ ప్రభుత్వం చేసినా ప్రజల అవసరాల కొద్దీ వాళ్ళ అవసరాల మేరకు అనుగుణంగా, అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏ పని చేసినా ప్రజల మంచి కోసమే కదా చేసేది, ఆ ఉద్దేశంతోనే ఆలోచించాలి తప్ప మనం వ్యతిరేకంగా ఆలోచిస్తే అది ఇంకో రకంగా ఉంటుంది.
ఎలా ఉందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందండి?
నెంబర్ వన్గా ఉందండి. ఆయనకేంటండి బాబు, సూపర్ సూపర్ పథకాలు పెట్టాడు, సూపర్గా చేస్తున్నాడు, దాంట్లో డౌట్ లేదు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బోలంత తేడా ఉంది. ఈ ఏ రకంగా అంటే ఆ పార్టీ వాళ్ళకే వచ్చాయి ఆ రోజుల్లో, ఈ రోజుల్లో అన్ని పార్టీలకి ఇస్తున్నాడు, ఇంకా డౌట్ లేదు దాంట్లో.
ఏ రకంగా?
నాకు ఇది లేదని నలుగురులో అడిగితే ఇమ్మని ఇమ్మని ఖచ్చితంగా చెప్తున్నారు, ఖచ్చితంగా ఇస్తున్నారు కూడా. అంటే ఇంటికి వచ్చి మనకు అన్ని సౌకర్యాలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం. అప్పుడు వాళ్ళకి తెలిసేది కాదు, ఇదివరకు ఏ వచ్చినా ఏ వచ్చినా వాళ్ళ వాలంటీర్లకు వాళ్ళకో తెలిసేది. మనకి ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి పథకాలు అనేది, ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. చాలా బాగుంది,
సచివాలయ వ్యవస్థ సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు, అది ఎలా ఉందని పనితీరు?
నెంబర్ వన్గా ఉంది, నెంబర్ వన్గా ఉందండి. అది ఇంకా దాంట్లో అది ఉండటం గ్రామాలకి చాలా మంచిది మంచిది మంచిది. ప్రతి ఇది మనకి ఇంటికి వచ్చి చెప్తున్నారు, ఫలానా ఉంది, ఫలానా చే చేసుకోండి అని వివరంగా చెప్తున్నారు, బాగుంది.
పథకాలు అందరికీ అందుతున్నాయని చెప్పి మీరు అభిప్రాయపడుతున్నారా?
అందరికి ప్రతి ఒక క్యాస్ట్ అని కాదు, ఒకదాని కాదు, అందరికీ అందుతున్నాయి, నాకు తెలుసు, లేదు అందరికీ అందుతున్నాయి.
లేదండి. ఎవడ జగన్మోహన్ రెడ్డి ఇవాళ టైలర్లకి వేస్తున్నారు, రజకులకి వేస్తున్నారు, ఆటో వాళ్ళకి వేస్తున్నారు, టాపీ వాళ్ళకి వేస్తున్నారు, వీళ్ళందరికీ వేస్తున్నారు. ఎవరికైనా రాలేదన్న మాట చెప్పమనండి. ఎవరికైనా మాకు అందలేదు అన్న మాట అనమనండి. మొత్తం నెంబర్ వన్ చేస్తున్నాడు. అయితే ఆ పార్టీ ఈ పార్టీ లేదు, కులంతో సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేదు, అందరిని వేసే బాధ్యత నాది అన్నాడు. ఆయన ఇస్తున్నాడు లేకపోతే బడ్జెట్ తెస్తున్నాడో విషయం కూడా మాకు తెలదు, అప్పులు అవుతున్నాడో కూడా తెలదు. అయితే ఇస్తున్నాడా లేదన్నది కనుక్కోండి, అది ఉండే విషయం. ఎవరికైనా అలా వేసేస్తున్నాడు అంతే. పలానా తారీఖున ఇలా పలానా వాళ్ళకి వేస్తున్నా, పలానా తారీఖున పలానా వాళ్ళకి వేస్తున్నా, పలానా తారీఖున పలానా వాళ్ళకి వేస్తున్నా, వేస్తున్నాడా లేదా అని చెప్పమనండి. నేను రొమ్మిరిసిన చెప్తా అయితే అవసరం జగన్ జగన్ దగ్గర కూడా వెళ్ళిపోతా.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు?
నెంబర్ వన్ చేస్తున్నాడు, నెంబర్ వన్గా. నిన్న నిన్న కాక మొన్న మా పట్టాలతో వచ్చారు, ఇచ్చారు కూడా.